Welcome to Hit TV. ఈ రోజు మనతో ఫైనాన్షియల్ అడ్వైజర్ wealthy Chakradhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే మనకు రియల్ ఎస్టేట్, గోల్డ్ తప్ప మార్కెట్లో మ్యూచువల్ ఫండ్స్ కానివ్వండి, పిఎంఎస్ కానివ్వండి, డైరెక్ట్గా నేను స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానివ్వండి, ఈ ఇన్వెస్ట్మెంట్స్ పక్కన పెడితే ఇంకొక ఇన్వెస్ట్మెంట్ దారి ఉంది. అదేంటంటే insurance కంపెనీస్ దగ్గర యూనిట్ లింక్డ్ పాలసీస్ అని ఉంటాయి, మార్కెట్ లింక్డ్. సో అందులో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు బాగా రిటర్న్స్ వస్తాయండి అని చాలా చెప్తూ ఉంటారు. సో అట్లా అని చెప్పి చాలామంది చేస్తున్నారు కూడా. మరి ఈ మధ్య నేను గమనిస్తే న్యూస్లో కూడా చూశాను, ఫైనాన్స్ మినిస్టర్ కూడా చెప్పడం జరిగింది ఏంటంటే అవసరం లేని ఇన్సూరెన్స్ పాలసీస్ మీరు కస్టమర్స్కి పుష్ చేసి మరీ అతికిస్తున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎడ్యుకేట్ చేయాలి. తెలియకుండా తీసుకుంటారు, తీసుకున్న తర్వాత రిటర్న్స్ అనుకున్నట్టు రాకపోవడం వల్ల చాలా బాధపడుతుంటారు. సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ మార్కెట్ లింక్డ్ పాలసీస్ ఏదైతే ఉంటాయో ఎంతవరకు కరెక్ట్ అంటారో, ఎవరు దీనిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అంటారు?
మంచి క్వశ్చన్ అడిగారండి. ఇది యూలిప్స్ అనేది. ఇప్పుడు చూద్దాం, దీనికి ఎగ్జాంపుల్ చెప్తానండి. మనకి ఒక కేక్ ఉంటుంది అనుకోండి. కేక్ is a base, దాని మీద క్రీమ్ పూస్తాం. పింక్ కలర్ కావచ్చు, రెడ్ కలర్ కావచ్చు, ఆరెంజ్ కలర్ కావచ్చు, అది క్రీమ్. సో బేసికల్గా ఈ insurance యూలిప్ అనేది ఏంటంటే మెయిన్గా insurance దాని బేస్గా ఉందండి. పైన ఇన్వెస్ట్మెంట్ అనేది క్రీమ్ పూసి పెట్టారు అంతే.
అంతే.
సో కాబట్టి ఏంటంటే చాలామంది మనం insurance కి కొంతమంది చెప్తారంటే కాదు కాదు ఇన్వెస్ట్మెంటే కేక్, జస్ట్ insurance పైన పోతా క్రీమ్ అంటారు.
<laughs>
అది అలా అనొచ్చు ఇలా అనొచ్చు, అది ఎట్లయినా అనొచ్చు, తీసుకున్న వాళ్ళు బట్టి ఉంటుంది. సో కాబట్టి ఎప్పుడు కూడా అది కరెక్ట్ కాదని చెప్తానండి. ఎందుకంటే చూడండి, యూనిట్ లింక్డ్ insurance పాలసీస్లో జరిగే ప్రమాదం ఏంటంటే, సపోజ్ మీరు 1 lakh per month per annum కట్టాల్సి వచ్చింది ప్రీమియం. మినిమం ఎస్బీఐ కానివ్వండి ఎవరైనా సరే 1 lakh కట్టండి అని చెప్తారు.
అవును.
5 years కట్టండి 1 lakh తర్వాత మీకు రాజయోగం అంటారు. సార్ రాజయోగం మహారాజయోగం తర్వాత చూసుకుందాం, ముందు 1 lakh కట్టాలి.
<laughs>
సో ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఈ 1 lakh 1 lakh తీసుకెళ్ళి ఓన్లీ పర్టికులర్గా ఒక కంపెనీకే ఇస్తున్నాం.
అవును.
చూడండి, ఈక్విటీ మార్కెట్లో మనం చూసాము చాలా కంపెనీస్ ఉన్నాయి, మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ కావచ్చు, లేకపోతే లైట్ ఈక్విటీస్ కావచ్చు. పర్ఫార్మెన్స్ అనేది ఎప్పుడు ఒకలా ఉండదు. మనం మ్యూచువల్ ఫండ్స్ ఏం చేస్తామంటే అదే 1 lakhని ఒక్క కంపెనీకి ఇవ్వకుండా 20,000 రూపీస్ ఏమో ఎస్బీఐకి, 20,000 రూపీస్ హెచ్డిఎఫ్సికి, కొంత ఐసిఐసిఐకి ఇస్తాం. అట్లా స్ప్లిట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క స్ట్రాటజీ ఫాలో అవుతారండి. మార్కెట్లో ఏంటంటే కొంతమంది వాల్యూ ఫాలో అవుతారు, కొంతమంది గ్రోత్ ఫాలో అవుతారు, కొంతమంది మొమెంటం ఫాలో అవుతారు. సో కాబట్టి ఒక్కొక్క బిజినెస్ సైకిల్లో ఒక్కొక్క స్ట్రాటజీ వర్క్ అవుతుంది. సో మనం అట్లాంటి బిజినెస్ సైకిల్లో ఉన్నాం మనకి తెలియదు.
అవును.
సో కాబట్టి మనం మొత్తం యూలిప్లో తీసుకెళ్ళి 1 లక్ష రూపాయలు ఒక కంపెనీకి ఇచ్చే బదులు అదే 1 లక్ష రూపాయలని కనుక మనం మ్యూచువల్ ఫండ్స్లో స్ప్లిట్ చేసి 5-6 కంపెనీలకు ఇస్తే ఒకళ్ళు యావరేజ్గా 14% రిటర్న్ ఇచ్చినా, వాళ్ళు 15% రిటర్న్ ఇచ్చినా మనకి మంచి రిటర్న్ అయితే వస్తుంది.
అవును. డైవర్సిఫై చేసుకుని రిస్క్ తగ్గించుకోవచ్చు.
చేసుకున్న రిస్క్ తగ్గించుకోవచ్చు. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పూర్తిగా తీసుకుని మనం రిస్క్లో పెడుతున్నాం.
అవును.
సో వాళ్ళు ఇచ్చిన ఏంటంటే ఒక ఫ్యూచర్ ఇస్తాం సార్, బాండ్ అంటారు, అందులో ఒక చూడండి హై రిస్క్ ఉంటుంది, మొత్తం ఈక్విటీలో పెట్టుకునేది ఉంటుంది. మోడరేట్ రిస్క్ అంటారు, కొంత ఈక్విటీ కొంత బ్యాలెన్స్ డెట్లో ఉంటుంది, లేదా కన్జర్వేటివ్ అంటారు, మొత్తం డెట్లోనే ఉంటుంది. ఇట్లాంటి స్విచెస్ కూడా చేసుకోవచ్చు అని ఆప్షన్ ఇస్తారు మనకి, మార్కెట్ బట్టి. మార్కెట్ బాగుంది అంటే అటు మారండి అని. సో ఈ స్విచెస్ కూడా మీ ఫ్రీ అంటే ఎవ్రీ మంత్ ఎవ్రీ ఇయర్ 4 అంటారు. కానీ నాకు తెలిసిన ఈ 20 ఏళ్లలో ఆ స్విచ్లు వాడిన వాళ్ళు ఎవరు లేరండి.
ఎందుకంటే మనకున్న రెగ్యులర్ లైఫ్ స్టైల్‌లో, మనకున్న బిజీ లైఫ్‌లో కరెక్ట్‌గా మార్కెట్ అబ్జర్వ్ చేసి మనం సిస్టమ్‌లోకెళ్ళి, పోర్టల్‌లోకెళ్ళి మొత్తం పోర్ట్‌ఫోలియోని మార్చండి అనేది ఎవరు చేయట్లా.
ఓకే.
సో, కాబట్టి అదొక డిసడ్వాంటేజ్ అయితే ఉందండి. ఇక మనకి insurance కూడా ఏమవుతుందంటే అండి, ఈ మోర్టాలిటీ చార్జెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో నుంచి కవర్ చేస్తారు. యూనిట్స్ రూపంలో కట్ చేసుకుంటూ వెళ్తారు. At the same time high expense ratio ఉంటుందండి. మనం జనరల్‌గా తెలుసు, డైరెక్ట్ ప్లాన్స్ మ్యూచువల్ ఫండ్స్‌లో తక్కువ ఎక్స్‌పెన్స్ రేషియో ఉంటుంది. 0.65 ఉంటుంది. రెగ్యులర్ ప్లాన్స్‌కి వెళ్తే ఇంకొంచెం అధికంగా 1.25 ఉంటుంది.
1.5.
కానీ ఇక్కడ యునానిమస్‌గా ఇంకా ఎక్కువ ఎక్స్‌పెన్స్ రేషియో అయితే యూలిప్‌లో వచ్చి 5% దాకా ఉంటుందండి.
ఓకే.
ఫస్ట్ ఇయర్ అయితే 5%, 25% ఉంటుంది. తర్వాత గ్రాడ్యువల్ తగ్గుతుంటుంది. సో, ఇక్కడ ఎక్స్‌పెన్స్ రేషియో చూస్తే అమాంతం ఎక్కువ ఉంటుంది. తద్వారా ఏమవుతుందంటే మనకి మార్కెట్‌లో మన తాలూకు అమౌంట్ వెళ్ళేది అంతా తగ్గిపోతుంది.
అవును.
కార్పస్ తగ్గిపోతుంది. తద్వారా రిటర్న్ కోల్పోతున్నాం. సో, ఇన్ని కారణాలు ఉన్నాయండి. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే టర్మ్ ప్లాన్ తీసుకోండి. insurance పరంగా చూసుకోండి, టర్మ్ ప్లాన్ తీసుకోండి. మోర్ ఓవర్ టర్మ్ ప్లాన్ కంటే కూడా యాక్సిడెంట్ insurance కి మేము ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తామండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మెడికల్ ట్రాన్స్పోర్ట్ బాగా పెరిగిపోయింది. అడ్వాన్స్ బయట చూస్తే మార్కెట్‌లో మంచి మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ వచ్చాయి. రోబోటిక్ సర్జరీ అంటున్నారు. ఎట్లాంటి డిసీజ్ వచ్చినా కూడా మనకి ట్రీట్మెంట్ అనేది బాగా చేస్తున్నారండి. డెత్ అనేది తగ్గిపోయింది. మార్టాలిటీ రేట్ బాగా తగ్గిపోయింది. చూడండి, నేను 20 ఇయర్స్‌గా insurance చేస్తున్నాను. దగ్గర దగ్గర 1000 మందికి పైగా ఇన్సూరెన్స్ పాలసీస్ ఇచ్చున్నాను. ఇన్ని 20 ఇయర్స్‌లో ఒక డెత్ క్లెయిమ్ కూడా రాలా.
ఓకే.
ఇంతమందికి ఇచ్చాం. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఎవరైతే పాలసీ తీసుకుంటున్నారో వాళ్ళకేం కావట్లా, తీసుకున్న వాళ్ళు పోతున్నారు. అందుకే insurance కంపెనీ ప్రాఫిట్లు దూసుకుపోతున్నాయి. నిజంగా insurance కంపెనీలో తీసుకుంటున్న వాళ్ళలో అట్లీస్ట్ 10% మంది కూడా ఎక్స్పైర్ అయితే insurance కంపెనీలు ఇంత ప్రాఫిట్ బుక్ చేయవు, లాస్లో వెళ్ళాలి. ఆ ప్రాఫిట్లో ఉన్నారంటే ఏంటంటే ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ పరంగానే ఇన్వెస్ట్ చేస్తున్నారు తప్ప ఏదో జరుగుతుంది అన్న వాళ్ళు తక్కువ మందే ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే insurance పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మీరు టర్మ్ ప్లాన్ కానివ్వండి, యాక్సిడెంటల్ ప్లాన్స్ కానీ తీసుకుంటే ఎక్కువ మంది ఈ హై స్పీడ్ వెహికల్స్ వచ్చేసిన తర్వాత మనకి రోడ్ ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి.
ఓకే.
ఇప్పుడు చూడండి, హెల్త్ కాన్షియస్ బాగా పెరిగిపోయింది. కొంచెం డయాబెటిక్ రాగానే వాళ్ళు ఆయుర్వేదిక్లో మెడిసిన్స్ తీసుకుంటున్నారు, అలాగే యోగా చేస్తున్నారు, జిమ్స్కి వెళ్తున్నారు ఇవాళ రేపు. సో హెల్త్ పరంగా చాలా మంది చాలా కాన్షియస్ ఇస్తున్నారు. మోస్ట్ ఓవర్ ఈ కోవిడ్ తర్వాత అందరి కాన్షియస్ బాగా పెరిగిపోయింది. సో కాబట్టి ఇక్కడ నుంచి డెత్ రేట్ అనేది తగ్గిపోయింది బాగా, కానీ వేరే యాక్సిడెంట్స్లో బాగా పెరిగిపోయింది. సో కాబట్టి మేము చెప్తున్నామంటే యాక్సిడెంటల్ డెత్ కవరేజ్ ఎక్కువ తీసుకోండి.
Got it.
1 crore కూడా తీసుకోవచ్చు మీరు కావాలంటే. దానికి వచ్చి ప్రీమియం కేవలం 7,000 ఉంటుంది. 1 crore coverage 7,000 అంటే మనకి ఎవ్రీ మంత్ 600 రూపీస్ పడింది మ్యాక్సిమం. సో అది ఎవరైనా ఎఫర్ట్ చేయగలుగుతారు. సో అట్లాంటి 1 crore policy accidental తీసుకొని మిగతా అంతా కనుక యూలిప్లో కాకుండా మనకి మ్యూచువల్ ఫండ్స్లో సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కావచ్చు, లేదా లంసంగా కూడా మనం మ్యూచువల్ ఫండ్స్లో కావచ్చు ఇన్వెస్ట్ చేస్తే అత్యధికంగా లాభాలు వస్తుందని చెప్తున్నాను. యూలిప్లో ఒక కంపెనీకి ఇచ్చే కన్నా పెద్ద మొత్తం అదే అమౌంట్ని స్ప్లిట్ చేసి మ్యూచువల్ ఫండ్స్లో 5 కంపెనీలకి ఇస్తే అత్యధికంగా లాభం ఉంటుంది. అందులో ఒక స్మాల్ క్యాప్, ఒక మిడ్ క్యాప్, ఒక థిమాటిక్, ఒక కాంట్రా ఫండ్, ఒక లార్జ్ మిడ్ క్యాప్ అలా కనుక పోర్ట్ఫోలియో డిజైన్ చేసుకుంటే రిటర్న్స్ కూడా బాగా వస్తుందని చెప్తున్నాను.
చాలా బాగా చెప్పారండి. సో, ప్రతి ఒక్కరు కూడా insurance తీసుకుంటున్నారు అంటే ఫ్యూచర్‌లో రేపటి రోజున ఏం జరుగుతుందో మనకు తెలీదు కాబట్టి జస్ట్ ఆ అన్‌సర్టెనిటీని కవర్ చేయడానికి సార్ చెప్పినట్టు టర్మ్ ప్లాన్ కానివ్వండి, యాక్సిడెంటల్ ప్లాన్ కానివ్వండి, అలాంటివి తీసుకుంటే ఓకే. కానీ ఇన్వెస్ట్‌మెంట్ పరంగా చూస్తే తప్పకుండా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్‌తో కన్సల్ట్ చేసుకొని, లేదా మీరు ఆలోచించి మరి మనకు ఎంత రిటర్న్స్ వస్తుంది, ఎంత ఎక్స్‌పెన్స్ రేషియో ఉంది, అదంతా చూసిన తర్వాతనే ముందు స్టెప్ వేయండి. సో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.